ఏం చేస్తున్నావు నువ్వు?
ఏం చేస్తున్నానో కనిపించట్లేదా? పొద్దున్న నుంచి ఇంట్లో పని ఒక్కదాన్నే చేస్తున్నా. మీ అమ్మ ఇంకా లెగవలేదు. ఏమైందో వెళ్ళి అడగండి.
అవునా? అమ్మా అమ్మా అమ్మా, ఏమైంది?
జ్వరం రా.
అమ్మా, హాస్పిటల్కి వెళ్దాం పదా.
టాబ్లెట్లు వేసుకున్నా నాన్న ఇప్పుడే.
అమ్మ ఒళ్ళు చాలా వెచ్చగుంది, ఇది టాబ్లెట్తో తగ్గదు కానీ వెళ్దాం పద. అమ్మా వెళ్దాం పద.
నేను హాస్పిటల్కి వెళ్ళడానికి డబ్బులు ఎక్కడి? ఏమండి, ఇందులో డబ్బులు ఏం చేశారు?
అది అమ్మకి హాస్పిటల్కి తీసుకెళ్దామని నేనే తీసానే.
అవి కరెంట్ బిల్లు కట్టడానికి దాచిన డబ్బులు. ఈ రోజుతోనే లాస్ట్ డేటు. ఇవ్వండి.
అమ్మా
నాన్న నేను టాబ్లెట్ వేసుకుంటుంది నాన్న.
అమ్మో, ఈ డబ్బులు మళ్ళీ ఇక్కడే పెడితే ఆయన మళ్ళీ తీసుకుంటారు. ఆయన కనిపించకుండా ఎక్కడ దాచి పెడదాం? పైన పెట్టేస్తాను. ఏమండి,
పడుకో
ఇక్కడ పడుకోబెడుతున్నారు ఏంటండి?
పడుకో పడుకో.
ఏమండి, నొప్పి తట్టుకోలేకపోతున్నాను. పైన డబ్బాలో డబ్బులు పెట్టాను, వెళ్ళి తీసుకునండి, హాస్పిటల్కి వెళ్దాం.
అయ్యో అను, అవి కరెంట్ బిల్లు కోసం దాచిన డబ్బులు కదా, ఈ రోజే లాస్ట్ డేట్. వెళ్ళి కరెంట్ బిల్లు కట్టేస్తాను, వచ్చేటప్పుడు జెండు బామ్ తీసుకొస్తానులే, అదే తగ్గిపోతుంది. పడుకో.
అవి కరెంట్ బిల్లు కట్టడానికి దాచిన డబ్బులు. ఈ రోజుతోనే లాస్ట్ డేటు. ఇవ్వండి.